Sajan మాట్లాడాల్సి.
జై పూలే, జై భీమ్. 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజ్యాంగ పుట్టుకకి మూలమే రాజ్యహింస. జాగ్రత్తగా ఉన్నటువంటి హక్కు రాజ్యాంగం మీద ఎవరికి లేదని చెప్పి, దాన్ని మాట్లాడే హక్కు మనకు మాత్రమే ఉంది, వేరే వాళ్ళకి లేదు. మనకు ఖచ్చితంగా హక్కు ఉంది. ఎందుకంటే ఈరోజు కాశ్మీర్ పండితులు ఎదుర్కొన్నటువంటి ఒక సమస్య, ఈ యొక్క 70 సంవత్సరాలు పార్లమెంట్ వ్యవస్థలు ఎవరు మాట్లాడినటువంటి రోజులలో కూడా తొలి పార్లమెంటేరియన్గా పోయినటువంటి కవిత గారు కాశ్మీర్ పండితుల గురించి మాట్లాడి ఆ యొక్క పార్లమెంట్ని విస్మయపోయే విధంగా వాళ్ళకి అండగా నిలిచినటువంటి, వాళ్ళ రాజ్యాంగం హక్కు కల్పించినటువంటి విషయంపై మాట్లాడిన ఘనత మన కవిత గారికి ఉంది. ఈరోజు చాలా మంది అంటున్నారు అంబేద్కర్ వాది, అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా చెప్తున్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తెలంగాణ అసెంబ్లీ, మన అసెంబ్లీలో అంబేద్కర్ గారి విగ్రహ స్థాపనకి పూనుకున్నది, పోరాడింది మన కవితక్క గారు. ఖచ్చితంగా ఈ ఘనత మనకే దక్కుతున్న విషయం కూడా తెలియజేయాలి. ఈరోజు ఒక సోదరుడు మాట్లాడకుండా రాజ్యాంగం కల్పించిన అనేకమైన హక్కులలో మహిళలకు మనకు అనేక హక్కులు ఇవ్వలేకపోతున్నాం అని చెప్తున్నారు. సింగరేణి తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘంలో గౌరవ అధ్యక్షురాలుగా ఉంటూ మన కవితక్క గారు తెలంగాణ సింగరేణిలో మొట్టమొదటి కోల్ ఇండియాలో సైతం లేని విధంగా మహిళలకు ఉద్యోగ అవకాశం కల్పించడమే కాకుండా, మహిళకి మెటర్నిటీ లీవ్ ఇప్పించడమే కాకుండా 2 సంవత్సరాల చైల్డ్ కేర్ లీవ్లో కూడా మహిళలకు అందించినటువంటి ఘనత, రాజ్యాంగాన్ని గౌరవించి వాళ్ళు కల్పించిన హక్కుల కోసం పోరాడినటువంటి ఒక వ్యక్తి మన కవితక్క తెలియజేస్తున్నాను. కానీ ఎట్లాంటి ఉద్యమాలకైనా విప్లవాలకైనా అక్కగా పిలిపిస్తే ఖచ్చితంగా మేమందరం వాళ్ళ వెంటే ఉంటామని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా 76 సంవత్సరాల గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క అవకాశం కల్పించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై పూలే, జై తెలంగాణ.
Thank you. Siddamsetty Sajan గారికి తెలంగాణ జాగృతి ప్రస్థానాన్ని అంతా కూడా వివరిస్తూ రాజ్యాంగం పట్ల మన సంస్థకున్న గౌరవాన్ని మరొకసారి అందరు కూడా గుర్తు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ తమ్ముడు.